Mega Hero versus Akhil Hero Peddi cinema విడుదల తేదీ ప్రస్తుతం అందరినీ పెద్ద సంక్షోభంలో పడేస్తోంది. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా మార్చి ఇరవై ఏడున థియేటర్లలోకి రావాల్సి ఉంది. కానీ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో ఆ తేదీకి రిలీజ్ కష్టమని ఇప్పటికే వార్తలు వచ్చాయి. ఇప్పుడు అవే నిజమవుతున్నట్లు కనిపిస్తోంది. సమాచారం ప్రకారం పెద్ది సినిమా మార్చి ఇరవై ఏడుకి రావడం దాదాపు అసాధ్యమనే స్థాయికి చేరింది. దీంతో నిర్మాతలు కొత్త విడుదల తేదీ కోసం ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలో మే ఒకటిను సరైన తేదీగా భావిస్తున్నారట. అప్పటికి షూటింగ్ పూర్తవుతుందని, ప్రమోషన్లకు కూడా సరైన సమయం దొరుకుతుందని టీం భావిస్తోంది. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఎందుకంటే మే ఒకటి తేదీని ఇప్పటికే అఖిల్ అక్కినేని తన కొత్త సినిమా లెనిన్ కోసం లాక్ చేసుకున్నారు. ఈ సినిమా విడుదల తేదీని చాలా ముందే ప్రకటించారు. అంతేకాదు, ప్రమోషన్లు కూడా మొదలయ్యాయి. అఖిల్ కెరీర్కు ఈ సినిమా చాలా కీలకం. ఏజెంట్ సినిమా భారీ ఫ్లాప్ తర్వాత అఖిల్ చాలా ఆశలతో ఈ ప్రాజెక్ట్ చేశాడు. లెనిన్ తనకు మంచి బ్రేక్ ఇస్తుందని ఆయన నమ్మకంగా ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ పెద్ది కూడా మే ఒకటినే రిలీజ్ చేయాలని అనుకుంటే రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు బాక్సాఫీస్ వద్ద తలపడే పరిస్థితి వస్తుంది. ఇది ఎవరికీ మంచిది కాదు. ముఖ్యంగా రామ్ చరణ్, అఖిల్ ఇద్దరూ మంచి స్నేహితులు కావడంతో ఇద్దరూ ఒకే రోజు తమ సినిమాలు విడుదల చేయాలనుకోరు అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. అలా కాదు అని అది మంచి తారీఖు అని అఖిల్ విడుదల చేస్తే మాత్రం తప్పకుండా రామ్ చరణ్ సినిమా వల్ల అఖిల్ సినిమాపై ఎక్కువ ప్రభావం పడే ఛాన్స్ ఉంది. దాంతో సినిమాకి మంచి టాక్ వచ్చినా కానీ కలెక్షన్స్ రాకపోవచ్చు. ఈ సినిమా కూడా కలెక్షన్స్ తెచ్చుకోకపోతే ఇక అఖిల్ కెరియర్ తప్పకుండా అగమ్యగోచారం కావడం ఖాయం. ఈ పరిస్థితిలో అఖిల్ తన సినిమా విడుదల తేదీని వాయిదా వేస్తారా, లేక రామ్ చరణ్ టీం మరో తేదీకి మారుతుందా అన్నది ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద ప్రశ్నగా మారింది. లెనిన్ టీం ఇప్పటికే మే ఒకటిని లక్ష్యంగా పెట్టుకుని చాలా పని చేసింది కాబట్టి తేదీ మార్చడం అంత సులువు కాదు. మరోవైపు పెద్ది కి కూడా సరైన పండుగ సీజన్ అవసరం. చివరికి ఎవరు ఎవరికో తగ్గుతారు. ఏ ప్రొడక్షన్ హౌస్ మరోదాన్ని ఒప్పిస్తుంది అన్నదానిపైనే ఈ వ్యవహారం ఆధారపడి ఉంది. మే ఒకటి తేదీ ఒక్కసారిగా చాలా ప్రాముఖ్యత పొందడంతో ఈ రిలీజ్ డేట్ రేస్ ఎలా ముగుస్తుందో చూడాలి. టాలీవుడ్ ప్రేక్షకులు మాత్రం తుది నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.